చోడవరంకి ఎమ్మెల్యేగా ఉంటున్నారు మేడం. మీ అనుభవం. ఈవిడ మొన్న జూమ్ క్లాస్ కాకుండా మేము అనకాపల్లి అంతా కూడా గెట్ టుగెదర్లో పెట్టుకొని pyramid పార్టీ గురించి మీటింగ్ పెట్టుకున్నాము. పెట్టుకున్నప్పుడు ఎవరైనా pyramid పార్టీకి పాల్గొనగలరా ఎమ్మెల్యేగా అంటే వెంటనే ఈవిడ రావడం జరిగింది. వచ్చి ఆవిడ నాకు ఇష్టంగా ఉంది అని చెప్పేసి చెప్పడం, ఆవిడ ఈ విధంగా ఎమ్మెల్యేగా చోడవరంకి వేయడం జరిగింది. మీ అనుభవం చెప్పండి, ఎందుకు వేస్తున్నారు?
అందరికీ నమస్తే అండి. బ్రహ్మర్షి పితామహ Patriji సార్కి నా పాదాభి వందనాలండి. ముందుగా నా తల్లిదండ్రులకు, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి నమస్తే అండి. నా నేను అసలు ఎమ్మెల్యేగా అంటే నాకు అసలు ఏం తెలియదు. మీటింగ్ అంటే ఫోన్లో మెసేజ్ చూసి వెళ్ళాను అనమాట. మేడం అన్నారు నించుంటారమ్మా అంటే ఏంటి అని అనుకున్నాను నేను. సరే, నేను సర్వీస్ చేయాలని నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సాయి డివోటీగా పుట్టపర్తి, మైసూరు, శ్రీకృష్ణ జన్మస్థలం, మథుర, షిరిడి అన్నీ సాంగ్స్ పాడడం, మామూలుగా సర్వీస్ అవి చేయడం, అందరినీ తీసుకెళ్ళడం, డొనేషన్లు కలెక్ట్ చేయడం, ఇలాంటివన్నీ చేసేదన్నమాట. అసలు చెప్పాలంటే నేను బయటికి కనిపించేటంత అందంగా ఉండదు నా లైఫ్. నేను చాలా ఒడిదుడుకులు ఎదుర్కొని ఉన్నాను. విసిగి విసిగి వేసారిపోయిన ఆ స్థితిలో నాకు ఈ జ్ఞానం పరిచయం అవ్వడం జరిగింది. నేను చాలా మనశాంతి పొందానన్నమాట. నా ఫ్యామిలీ నుంచి ఎటువంటి సపోర్ట్ లేదు, నాకు మీ అందరూ సపోర్టేనని నేను కోరుకుంటున్నానండి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ముందుగా మా బా అనకాపల్లి బాల సరస్వతి గారికి, నా తోటి జ్ఞానులకి, లీలా మేడం గారికి, వాణి మేడం గారికి నా ధన్యవాదాలండి. నన్ను మహిళాలోకం వర్ధిల్లాలి, అంబేద్ డాక్ డాక్టర్ అంబేద్కర్ ఆశయాల్ని ప్రజల్లోకి ముందుకు తీసుకెళ్ళాలి. అతను ప్రజలకి ఎంతో తో తోడ్పడి వెన్నుండి నడిపించిన డాక్టర్ అంబేద్కర్ జయంతి రోజు నేను ఈరోజు శబ్దం చేయడం జరుగుతుంది. శాకాహారులుగా తీసుకెళ్ళి మన పార్టీ ముందుకి బలోపేతం అవుతుందని నేను బ్రహ్మర్షి చెప్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది ఈరోజు. కాకపోతే ఆ మహానుభావుడు జన్మించిన రోజున నేను ఈ ఎమ్మెల్యేగా కండువాని వేసుకోవడం జరిగింది. నా సాయి శక్తిన నా లైఫ్ లాంగ్ నేను సేవ చేస్తానని అందరి ముందు శపథం చేస్తున్నాను నేను. కానీ కాకపోతే ఏంటంటే ఎం అంటే మంచి, ఎల్ అంటే లాభం చూసుకోకుండా, ఏ అంటే అందరినీ కలుపుకొని పో పో పోవాలని నా నా ఆకాంక్ష. కాకపోతే ఏంటంటే డబ్బులు తర్వాత వస్తాయి, ముందు అందరిలో అందరికీ అవకాశం ఇవ్వాలి, అందరికీ ఇచ్చేయాలని చెప్పి నేనేంటి ఎమ్మెల్యే ఏంటి నాకు అసలు ఇప్పటికీ కూడా అర్థం కావట్లేదు. మెయిన్ ఏంటంటే నేను సేవ చేసే చెయ్యాలనే భావం ఒకటే, కాకపోతే అందరికీ ఏవేవో ఆశయాలు ఉంటాయి. అటువంటి వాళ్ళు ఇంటింటికి వెళ్ళి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే వాళ్ళ ప్రాబ్లం ఏంటో కనుక్కొని వాళ్ళని నెరవేర్చాలి, ముందుకు తీసుకెళ్ళాలి. బడుగు వర్గాలైన పేద ప్రజలకి విద్యార్థులు ఉంటారు, చదువుకోలేని వాళ్ళు ఉంటారు, భర్త లేని వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ సేవ చేయాలని నా ఆకాంక్ష నేను కోరుకుంటున్నానండి.